నీటికి కరవొచ్చింది.
గోదావరి చాలా ఎక్కువ ఉండేదండి. మేము ఆ చివరి నుంచి అక్కడ నుంచి పైకి వెళ్ళి దూకి స్నానాలు చేసేవాళ్ళం రోజు ప్రతిరోజును. చాలా బాగుండేది. ఇప్పుడు అసలు మొత్తం ఇసుక తిప్పలు ఎండాకాలం బాగా ఎండలు ఉండడం వల్ల ఇసుక తిప్పలు బాగా కనిపిస్తున్నాయి.
ఈ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. అలాగే మొత్తం గోదావరి మొత్తం ఎండిపోయి ఇసుక ఇసుక దెబ్బలుగా మొత్తం తేలిపోయిందండి గోదావరి.
ఇంతకు ముందు మేము గోదావరి చూసాం. ఈ స్టెప్స్ వరకు వాటర్ ఉండేది, చాలా అందంగా ఉండేది చూడడానికి. ఇప్పుడైతే అంతా ఎండిపోయింది, అసలు వాటరే కనిపించట్లేదు. ఏదో అక్కడక్కడ వాటర్ కనిపిస్తుందే తప్ప అసలు వాటర్ అంతా ఎండిపోయింది, ఇసుక తప్ప ఏమీ లేదు.
రాష్ట్రానికి ధాన్యాగారం గోదావరి డెల్టా. సిరులు పండేందుకు ప్రధాన జీవధార ఈ గోదారే. ఇప్పుడు బోసిపోతున్న తీరు కలవరపెడుతోంది. ఎగువ వర్షాలు లేకపోవడం వల్ల గోదావరిలో స్వయం జలవృద్ధి శాతం పడిపోతోంది. ఎగువ భాగంలో ప్రకృతి, దిగువ భాగంలో కాసుల కక్కుర్తి ఈ పరిస్థితికి ప్రధాన కారణం. జలవనరులను ఒడిసిపట్టడంలో పాలకుల నిర్లక్ష్యం, కోట్ల కోసం ఇసుక అక్రమ తవ్వకాల ఫలితంగా నిండుకుండలాంటి గోదావరి ఎడారిని తలపిస్తోంది. ఈ పరిణామం రబీ పంట విస్తీర్ణంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. నీటి వాటాల కోసం గోదావరి డెల్టా రైతులు, ప్రజాప్రతినిధులు పోటీ పడాల్సిన దుస్థితి దాపురిస్తోంది. ఉభయ గోదావరి జిల్లాల్లో గోదావరి జిల్లాల మీద ఆధారపడి సుమారు పది లక్షల ఎకరాల వరి ఆయకట్టు ఉంది. ఖరీఫ్, రబీ పంట కాలాల్లో ఆ ఆయకట్టు ద్వారా యాభై రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తవుతోంది. గత కొన్నేళ్లుగా గోదావరిలో రబీకి నీరు దొరకక ఆయకట్టు కుదించుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. మహారాష్ట్రలోని నాసికా త్రయంబకం వద్ద పుట్టిన జీవనది గోదావరి పదిహేను వందల కిలోమీటర్ల మేర ప్రయాణించి పశ్చిమ గోదావరి జిల్లా పోలవరం వద్ద డెల్టాలోకి ప్రవేశించింది. అక్కడి నుంచి ధవళేశ్వరం బ్యారేజీ వరకు నలభై కిలోమీటర్ల మేర అఖండ గోదావరిగా ఉద్భవించింది. ధవళేశ్వరం బ్యారేజీ దిగువకు వచ్చేసరికి గోదావరి నది గౌతమి, వృద్ధ గౌతమి, కోరింగ, వశిష్ఠ, వైనతేయ ఇలా ఐదు పాయలుగా రెండు వందల ఇరవై కిలోమీటర్ల మేర ఏర్పడి కోనసీమలో సాగర సంగమం చేస్తుంది. ఇంత నీటి వనరు ఉన్నా కూడా డెల్టాలో రెండో పంట సమయంలో తరచూ ఆందోళనే. మూడేళ్లుగా ఇదే జటిల పరిస్థితి. ఉభయ గోదావరి జిల్లాల్లో పది లక్షల ఎకరాల్లో రబీ కాలంలో వరికి పుష్కలంగా నీరు అందించాలంటే నూట ఐదు టీఎంసీల నీటి అవసరం ఉంది. ఇందులో గోదావరి స్వయం జలవృద్ధి ద్వారా సుమారు ఎనిమిది టీఎంసీలు, మిగిలిన వాటా సీలేరు పవర్ ప్రాజెక్టు ద్వారా వస్తే రెండు జిల్లాల్లో రబీకి పూర్తి స్థాయిలో ఆయకట్టును అనుమతించే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఏడాది పరిస్థితులు మరీ కఠినంగా తయారయ్యాయి. వర్షాభావ పరిస్థితులతో గోదావరిలో స్వయం జలవృద్ధి గణనీయంగా పడిపోయింది. ఎనభై టీఎంసీల అంచనాలు గల్లంతై ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు టీఎంసీల నీరే దక్కుతోంది.
జలవృద్ధి తగ్గి జీవనది కళ తప్పి ఇసుక మేటలతో కనిపిస్తోంది. ఒకప్పుడు కిలోమీటర్ల కొద్దీ నదీపాయల్లో పయనించిన వేట పడవలు ఒడ్డున మోడులుగా మిగులుతున్నాయి. మత్స్యకారుల జీవనం దుర్భరంగా మారుతోంది. గోదారి వట్టిపోతున్న తీరు అటు సేద్యానికే కాదు, మత్స్య పరిశ్రమను కలవరపెడుతోంది.
మా చిన్నప్పుడు చూసినట్లయితే గెడలోతు, రెండు గెడల లోతు అని చెప్పుకునే గోదావరి ఈవేళ కనీసం మనిషి నడిచి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు ఇవాళ గోదావరి నీటి మట్టం ఉండటం మూలకంగా మత్స్యకారులైనటువంటి మాలాంటి వాళ్ళకి, మా కులస్తులకి జీవనోపాధి జరగని పరిస్థితి ఉంది.
ఇప్పుడు ఈ మధ్యని ఒక్కొక్క కిలోమీటర్ వెళ్ళేటప్పటికి ఎండిపోతుందండి. ఎండిపోయినాక పడవలు తగిలిపోయి అవి బాగా నడతలేదు, తిరగట్లేదండి పడవలు అయ్యి.
అప్పుడేమో ఎక్కడ మెరకలు ఉండేవి కాదు, ఇప్పుడు బాగా మెరకలు అయిపోయినాయి. మెరకలు అయిపోయి మేము ఏటలకి వెళ్తుంటే ఎక్కడ వల వేసినా అది ఇబ్బందిగా మెరకలు తగులుతున్నాయి కానీ పల్లాలు లేవు.
బ్యారేజీ ఎగువన కొన్ని సంవత్సరాలుగా పేరుకుపోయిన ఇసుక మేటలు తొలగించే విషయంలో తీవ్ర జాప్యం కనిపిస్తోంది. ఈ కారణంగా గోదావరిలో స్వయం జలవృద్ధి పడిపోతోందని నిపుణుల వాదన. ప్రధానంగా గోదావరిలో స్ప్రింగ్స్ అనే ఊటలుంటాయి. ఈ ఊటల నుంచి జలాలు వృద్ధవుతుంటాయి. వర్షాభావ పరిస్థితులు, గోదావరి నిర్వహణ పట్ల నిర్లక్ష్యాలు, నదిలోకే కలుషిత జలాలు విడిచిపెట్టడం, ఇలాంటి ప్రతికూల పరిస్థితుల మధ్య జీవనదికి కీలకమైన నీటి వనరులైన ఊటలు మూసుకుపోయే పరిస్థితి ఏర్పడుతోందని అనుభవజ్ఞులు విశ్లేషిస్తున్నారు.
కోనసీమ రైతులకు అక్కడ గ్రౌండ్ వాటర్ లేకుండా పోతుందండి. ఎందుకంటే గ్రౌండ్ వాటర్ అనేది బేసికల్గా మీకు తాగే నీళ్ళన్నీ కూడా పురాతన కాలంలో ఉండేటువంటి గోదావరి పేలియో ఛానల్స్ నుంచి వస్తాయి. ఎప్పుడైతే ఇసుక కనుక ఎక్కువగా తవ్వితే అక్కడ మీకు నిల్వలు తగ్గుతాయి కాబట్టి గ్రౌండ్ వాటర్ ఇన్ఫిల్టర్ అయ్యి పేలియో ఛానల్స్ వెళ్ళవు కాబట్టి రిజర్వ్స్ ఆటోమేటిక్ తగ్గిపోతాయి. కొన్నాళ్ళకి ఫ్రెష్ వాటర్ మీకు తాగునీరు కోనసీమ వాళ్ళకు ఉండకుండా అవకాశం పోతుంది అనమాట. అదొక ప్రమాదం అండి.
జీవనది నీటి ధార పడిపోయి సిరులు పండే డెల్టా ప్రాంతాన్ని కలవరపెడుతోంది. నవంబర్ ఒకటి నుంచి నవంబర్ పదకొండు వరకు ఆయా సంవత్సరాల్లో గోదావరి నుంచి సముద్రంలోకి విడిచిపెట్టిన నదీ జలాల గణాంకాలు పరిశీలిస్తే గోదావరిలో జలాల స్వయం సమృద్ధి ఎలా పడిపోతోందో తెలుసుకోవచ్చు. ఈ గణాంకాల బట్టి రెండు వేల నాలుగు, రెండు వేల ఎనిమిది, రెండు వేల తొమ్మిది, రెండు వేల పదకొండు సంవత్సరాల్లో గోదావరి నీటి ఊటలు పడిపోయాయి. సముద్రంలోకి తక్కువ నీటిని విడుదల చేయాలన్న విషయం తెలుస్తోంది. గోదావరిలో ఇసుక అక్రమ తవ్వకాలు విచ్చలవిడిగా సాగుతున్నాయి. ప్రజాప్రతినిధులు, అధికారుల సాయంతో నిబంధనలు, నదీ పరివాహక చట్టాలను ఉల్లంఘిస్తున్నారు. నదీ గర్భంలో రోడ్లు నిర్మించి యంత్రాలతో గోదావరి గుండెల్లో కోత పెడుతున్నారు. భవిష్యత్తులో తీర ప్రాంత రక్షణ రేఖను ప్రశ్నార్థకం చేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో ఇరవై ఏడు ఇసుక ర్యాంపులున్నాయి. వీటి ద్వారా ఏటా ప్రభుత్వానికి ముప్పై కోట్ల రూపాయల ఆదాయం వస్తోంది. కానీ ఆ ర్యాంపుల ద్వారా అక్రమార్కులు మాత్రం మూడు వందల కోట్ల రూపాయల పైనే ఆర్జిస్తున్నారు.
ఇసుక ర్యాంపులు వాళ్ళు రాయల్టీ కట్టేది కొంత సొమ్మే, రాయల్టీకి మించేసి అక్రమంగా ఇసుకని తరలించేసి మిషన్ల ద్వారా తరలించేసి నిల్వ చేసేటువంటి పరిస్థితి కొనసాగుతుంది. నిబంధనల ప్రకారం నిల్వ చేసాన్ని నిల్వ చేసుకోవడానికి అవకాశాలు అయితే లేవు. కానీ అధికారులు కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం వలన ఇసుకని అక్రమంగా తరలిస్తా ఉన్నారు, నిల్వలు చేస్తూ ఉన్నారు. తద్వారా విపరీతమైనటువంటి అవసరం అనుకుంటే వాళ్ళు గట్టు పక్కనే కూడా ఈరోజు ఒక కిలోమీటర్ లోపలికి తోమకుండా కిలోమీటర్ లోపలే గట్టుకు ప్రమాదం వాటిల్లే విధంగా కూడా ఈ రోజున త్రవ్వకాలు చేసి ఇసుకని అక్రమంగా తరలిస్తా ఉన్నారు.
నిబంధనల ప్రకారం యంత్రాలు ఉపయోగించి ఇసుక తవ్వరాదు. నిర్ణయించిన సరిహద్దు దాటరాదు. మూడడుగులు మించి లోతు తవ్వకూడదు. ఇది కేవలం కాగితాలకే పరిమితం. పర్యవేక్షణ, ఆకస్మిక తనిఖీలు శూన్యం. నదీ పరివాహక చట్టాల ప్రకారం ప్రవాహ మార్గంలో నదీ గర్భంలో అడ్డుకట్టలు వేయకూడదు. కానీ గోదావరి మధ్యలో రహదారులే కనిపిస్తాయి. ఇసుక అక్రమ తవ్వకాల వల్ల నదీ గర్భంలో జలాలను తమలో నిల్వ చేసుకునే అంతర్వాహినులు పూర్తిగా దెబ్బతింటున్నాయి. ఇవి ఎంతగా పీల్చుకుంటే అంతగా జల సమృద్ధి ఉంటుంది.
ఈ ధవళేశ్వరం నుంచి వెనకాల కొన్ని కిలోమీటర్ల వరకు మ్యాట్లేసుకుపోవడం, ఈ నది పాయలు సెంట్రల్ డెల్టాలో అక్కడ ఉన్నటువంటి పాయలు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఇసుక తవ్వేసి వెళ్ళిపోతున్నారు. ఆ ఇసుక తవ్వడం వల్ల ఏంటంటే వాటి వాటర్ రిటెన్షన్ కెపాసిటీ పోతుంది. అంచేత ఒక ప్రాంతంలో ఏమైనా ఇష్టమైనట్టు ఇసుక తవ్వేస్తున్నారు. ముఖ్యమైనటువంటి ఈ నదీ భాగంలో మాత్రం ఇసుక మ్యాట్లు వేసిపోతుంది.
ఇది వయ్యారి గోదారమ్మకు నిలువెల్లా ఎదురవుతున్న వేదనలు. అఖండ జలరాశితో కన్నుల పండువగా కనిపించే గోదావరిలో ఎడారిలాంటి దృశ్యాలు చూస్తే గుండె చెరువైపోతోంది. ఉన్న నీటిని కాపాడుకోలేని పాలకుల నిర్లక్ష్యాలు మంచినీటిని సాగరం పాలు చేస్తున్నాయి. ఒక టీఎంసీ నీరు సంద్రంలో కలిస్తే దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయలు నష్టపోయినట్టు లెక్క. అలాంటిది వరద సమయాల్లో తక్కువలో తక్కువ మూడు వందల టీఎంసీలు ఉప్పు నీట కలుస్తున్నాయి. నష్టం వేల కోట్ల రూపాయల్లోనే. దీనికి పరిష్కారాలున్నా ప్రభుత్వం దశాబ్దాలుగా పట్టించుకోవడం లేదు. ఉన్న నీరు ఒడిసిపట్టే ప్రయత్నాలు సర్కార్కి పట్టడమే లేదు. ఫలితంగా ఎండిపోతున్న గోదారి వచ్చే నీటిని దాచుకునే సామర్థ్యాన్ని కోల్పోతోంది. ఇసుక దొంగల అరాచకాలతో పలుచనవుతోంది. నీటి ఊటల ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. తక్షణం చర్యలు తీసుకోకపోతే ముప్పు తప్పదు.